సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ ఓ రిమాండ్ ఖైదీ. కేసు విచారణ కోర్టులో ఉండగా ముద్దాయి ప్రెస్ మీట్ను పెట్టొచ్చా? సంధ్యా థియేటర్ వద్దకు రావద్దని మేము ముందే చెప్పాం, అయినా నువ్వు వినలేదు. బాధ్యత గల పౌరుడిగా నువ్వు వ్యవహరించలేదు. అల్లు అర్జున్ బౌన్సర్ల తోపులాటతోనే ఈ మహిళ చనిపోయింది. పోలీసులంటే కనీస గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు. పోలీసులను అవమానించేలా మాట్లాడుతున్నావు. పోలీసులపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు. అధికారులను ఇష్టం వచ్చినట్టు తిడితే రీల్స్ కట్ చేస్తాం. నీ సినిమాల్లో కూడా పోలీసులను అవమానించడం మానుకో. చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి పోలీసులపై నిందలు వేస్తే మాత్రం ఊరుకోం. ఇవి డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ఆదివారం నాడు ఏసీపీ విష్ణుమూర్తి గారు చేసిన వ్యాఖ్యలు. సీఎం revanth reddy గారు మాత్రమే కాదు, పోలీసు ఉన్నతాధికారులు కూడా allu arjun case విషయంలో చాలా చాలా సీరియస్గా ఉన్నారు అనడానికి విష్ణుమూర్తి గారు చేసిన వ్యాఖ్యలే నిదర్శనం. ఓవైపు ఈ కేసు విషయంలో పోలీసులు చకచకా ముందుకు వెళ్తున్నారు. వరుసగా కీలక ఆధారాలను సేకరిస్తున్నారు, సాక్షులను విచారిస్తున్నారు, సీసీటీవీ కెమెరాలను జల్లెడపడుతున్నారు. అల్లు అర్జున్ చేసిన మిస్టేకులను అన్నింటినీ పోలీసులు జల్లెడపడుతున్నారు. కానీ అల్లు అర్జున్ సైడ్ నుంచి మాత్రం ఈ కేసు నుంచి ఎలా బయటపడాలో తెలియక మల్ల గుల్లాలు పడుతున్నారు. ఏం చేస్తే ఈ కేసు నుంచి బన్నీని బయటపడేయచ్చు అనే విషయాల గురించి లాయర్లు ఆరా తీస్తున్నారు. కానీ వాళ్లకు ఎంతకు ఓ డెడ్ ఎండ్ రావటం లేదు. అల్లు అర్జున్ తరపున లాయర్లు కనుక ఇలాగే తాత్సారం చేస్తూ పోతే కనుక జనవరి పదవ తారీఖున మళ్ళీ అల్లు అర్జున్ జీవితంలో మరో చేదు అనుభవాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేంటి జనవరి పదవ తారీఖే ఎందుకు, అసలు ఆ తేదీకి అల్లు అర్జున్కు సంబంధం ఏమిటి అనేదే కదా మీ డౌటు. అక్కడికే వెళ్తున్నాం. డిసెంబర్ పదమూడో తారీఖున అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు బన్నీని తరలించారు. ఆ తర్వాత కాసేపు స్టేషన్లోనే అల్లు అర్జున్ను విచారించారు. ఆ తర్వాత వెంటనే గాంధీ ఆసుపత్రికి బన్నీని తరలించడం, అన్ని వైద్య పరీక్షలు చేయించడం, నాంపల్లి మ్యాజిస్ట్రేట్ ముందు బన్నీని హాజరుపరచడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఈలోపే హైకోర్టులో అంతకుముందే వేసిన క్వాష్ పిటిషన్ను తెరపైకి తీసుకురావడం, ఇరు పక్షాల వాదనలను న్యాయమూర్తి వినడం అన్నీ కూడా నాటకీయ పరిణామాల్లో జరిగాయి. కట్ చేస్తే పద్నాలుగు రోజుల పాటు అల్లు అర్జున్కు రిమాండ్ విధిస్తూ నాంపల్లి కోర్టు తీర్పును ఇస్తే ఆ తీర్పు వచ్చిన కొద్ది నిమిషాలకే అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ను ఇస్తున్నట్టు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అంటే డిసెంబర్ పదమూడో తారీఖున అల్లు అర్జున్ను అరెస్ట్ చేస్తే అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్కు బెయిల్ లభించింది. కానీ ఆయన జైలు నుంచి విడుదలైంది మాత్రం డిసెంబర్ పద్నాలుగో తారీఖున తెల్లవారుజామున సమయంలోనే. అయితే ఆ బెయిల్ పేపర్లో క్లారిటీగా ఓ విషయాన్ని స్పష్టం చేశారు. అల్లు అర్జున్, పుష్ప సినిమా హీరోయిన్, ఆ సినిమా టీం అంతా కూడా సంధ్యా థియేటర్లో సినిమాను చూసేందుకు బెనిఫిట్ షోకు వస్తున్నారు. దానికి తగిన సెక్యూరిటీ ఏర్పాట్లను చేయండి అని సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు దరఖాస్తు పెట్టుకుంది. దానికి సంబంధించిన లెటర్ను కూడా అల్లు అర్జున్ తరపున లాయర్లు సబ్మిట్ చేశారు. అంటే అల్లు అర్జున్ ఆ థియేటర్కు వచ్చేందుకు ముందే పర్మిషన్ తీసుకున్నారు. ఆ లేఖను పరిగణనలోకి తీసుకునే అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ను మంజూరు చేస్తున్నాం అంటూ హైకోర్టు న్యాయమూర్తి క్లారిటీగా చెప్పారు. అయితే ఆ రోజు పోలీసులు ఓ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లలేదు. అవును, వాళ్ళు దరఖాస్తు చేశారు కరెక్టే, కానీ మేము వాళ్ళను రావద్దని లిఖితపూర్వకంగా ఓ లేఖను పంపించాము, సెక్యూరిటీ ఇష్యూలు వస్తాయని ముందే హెచ్చరించాము అన్న విషయాన్ని ఆనాడు కోర్టు విచారణ సందర్భంగా పోలీసులు చెప్పలేకపోయారు. బహుశా ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తున్న లాయర్కు ఈ విషయాన్ని పోలీసులు ముందే చెప్పి ఉంటే ఆ రోజే అల్లు అర్జున్కు బెయిల్ లభించి ఉండేది కాదు. పర్మిషన్ తీసుకునే వెళ్లారు కాబట్టి మధ్యంతర బెయిల్ను ఇచ్చారు.
కానీ వద్దని చెప్పినా వెళ్లారన్న దానికి ఆధారాలను ఆనాడే సబ్మిట్ చేసి ఉంటే ఆ రోజే బన్నీకి అసలు బెయిల్ వచ్చేదే కాదు. తాజాగా ఇప్పుడు ఆ విషయాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారి ఆధారాలతో సహా బయటపెట్టారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ను మంజూరు చేస్తూ హైకోర్టు కొన్ని కండిషన్లు పెట్టింది. అందులో మొట్టమొదటిది జైలు సూపరింటెండెంట్కు యాభై వేల రూపాయల పూచికత్తును సమర్పించడం. రెండో నిబంధన, ఈ కేసు విషయంలో తదుపరి విచారణను కొనసాగించేందుకు విచారణ అధికారికి పూర్తి స్వేచ్ఛను ఇవ్వటం. ఇక మూడో నిబంధన, అల్లు అర్జున్ విచారణకు పూర్తిగా సహకరించాలి. కేసు విచారణను అడ్డుకునేందుకు కానీ ఇబ్బందులు పెట్టేందుకు కానీ అల్లు అర్జున్ ప్రయత్నించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ సాక్షులను ప్రభావితం చేయకూడదు. ఇక నాలుగో నిబంధన, మధ్యంతర బెయిల్ ఉత్తర్వులను తక్షణమే అమలు చేసేలా జైలు సూపరింటెండెంట్కు, పోలీస్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేయడం. ఇక ఐదో నిబంధన, ఈ బెయిల్ ఉత్తర్వులను అమలుపరిచే బాధ్యతను హైకోర్టు రిజిస్ట్రార్కు అప్పగించడం. ఇవి డిసెంబర్ పదమూడో తారీఖున సాయంత్రం సమయంలో హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్లో ఉత్తర్వుల్లో ఉన్న నిబంధనలు. అయితే ఈ రూల్స్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి చిక్కులు లేవు, అంతా సజావుగానే సాగిపోతుంది. కానీ ఒకే ఒక్క విషయం మాత్రం బన్నీని కలవరపెడుతుంది. హైకోర్టు ఉత్తర్వుల్లో క్లారిటీగా పేర్కొన్న అంశం ఏమిటంటే, ఈ మధ్యంతర బెయిల్ అనేది కేవలం నాలుగు వారాల పాటు మాత్రమే, అంటే ఇరవై ఎనిమిది రోజుల పాటు మాత్రమే అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ను ఇచ్చినట్టు లెక్క. సరిగ్గా ఇరవై ఎనిమిదో రోజు సాయంత్రం లోపు అల్లు అర్జున్ మళ్ళీ చంచల్గూడ జైలుకు వెళ్ళి లొంగిపోవాలి, అంటే మళ్ళీ జైలులోకి వెళ్ళిపోవాలి. డిసెంబర్ పదమూడో తారీఖున అల్లు అర్జున్కు బెయిల్ వచ్చింది. డిసెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది రోజులను లెక్కిస్తే సరిగ్గా జనవరి పదవ తారీఖు వరకు ఇరవై ఎనిమిది రోజులు అవుతాయి. అంటే ఈ లెక్కన జనవరి పదవ తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపు అల్లు అర్జున్ మళ్ళీ చంచల్గూడ జైల్లో లొంగిపోవాల్సి ఉంటుంది. ఇప్పటికే బెయిల్ వచ్చి తొమ్మిది రోజులు పూర్తయింది. ఇంకా పంతొమ్మిది రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఈ పంతొమ్మిది రోజుల్లోనూ రెండు వారాంతాలు ఉన్నాయి, అంటే వీకెండ్లు ఉన్నాయి. అంటే కేవలం పదిహేను రోజులు మాత్రమే కోర్టులు పనిచేస్తాయన్నమాట. అయితే ఇవన్నీ తెలిసినా కూడా అల్లు అర్జున్ తరపున లాయర్లు ఇంతవరకు రెగ్యులర్ బెయిల్ గురించి అసలు పట్టించుకోవడమే లేదు. అల్లు అర్జున్కు రెగ్యులర్ బెయిల్ కావాలంటూ నాంపల్లి కోర్టును కానీ తెలంగాణ హైకోర్టులో కానీ బెయిల్ పిటిషన్లను ఇంతవరకు దాఖలు చేసింది కూడా లేదు. మీరు ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోండి. గతంలో చంద్రబాబు గారిని జగన్ అరెస్ట్ చేయించినప్పుడు మొదట్లో విజయవాడలోని ఏసీబీ కోర్టు ఆయనకు రిమాండ్ విధించింది. ఆ తర్వాత వెంటనే హైకోర్టుకు చంద్రబాబు తరపున లాయర్లు వెళ్లారు. అసలు కేసే తప్పంటూ ఓ పిటిషన్ దాఖలు చేస్తే బెయిల్ కోసం అంటూ మరో పిటిషన్ దాఖలు చేశారు. ఏసీబీ కోర్టులోనూ ఏపీ హైకోర్టులోనూ చంద్రబాబుకు అనుకూలంగా తీర్పులు రాకపోవడంతో చివరకు సుప్రీంకోర్టు మెట్లెక్కారు. మొత్తానికి యాభై మూడు రోజుల తర్వాత ఆయనకు కంటి ఆపరేషన్ కోసం అంటూ బెయిల్ లభించింది. అయితే అది కూడా తాత్కాలిక బెయిల్ మాత్రమే. సేమ్ టు సేమ్ ఇప్పుడు బన్నీకి మధ్యంతర బెయిల్ వచ్చినట్టుగానే ఆనాడు చంద్రబాబు గారికి కూడా తాత్కాలిక బెయిల్ వచ్చింది. నాలుగు వారాల తర్వాత మళ్ళీ రాజమండ్రి జైల్లో లొంగిపోవాలన్న కండిషన్ కూడా పెట్టింది. కానీ ఆ తర్వాత చంద్రబాబు తరపున లాయర్లు సుప్రీంకోర్టులో బలంగా వాదనలు వినిపించారు. చివరకు ఆ తాత్కాలిక బెయిల్ను కాస్త రెగ్యులర్ బెయిల్గా మార్చేశారు. ఆయన మళ్ళీ జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి రాలేదు. ఆ తర్వాత ఎన్నికలు రావడం, ఆ తర్వాత ఆయన గెలవటం, సీఎం అవటం అన్నీ అందరికీ తెలిసిన విషయాలే. వాటిని పక్కన పెడితే ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి ఏంటన్నదే సర్వత్రా ఉత్కంఠగా మారింది. రోజులు గడిచే కొద్దీ ఆయనకు ఇచ్చిన ఇరవై ఎనిమిది రోజులు కరిగిపోతూ వస్తున్నాయి. ఇప్పటికే తొమ్మిది రోజులు పూర్తయ్యాయి. ఇంకా పంతొమ్మిది రోజులు ఉన్నా వాటిల్లో నాలుగు రోజుల పాటు కోర్టులకు సెలవులు. అంటే ఇంకా పదిహేను రోజులు మాత్రమే ఈ బెయిల్కు సంబంధించిన వ్యవహారాలను ముగించుకునేందుకు సమయం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ తరపున లాయర్లు చాలా చాలా వేగంగా కదలాలి కదా.
నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేయాలి. హైకోర్టులో ఆ కేసే తప్పంటూ క్వాష్ పిటిషన్పై ఇంకా తీర్పు రాలేదు. నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ వేస్తే అది విచారణకు ఎప్పుడు వస్తుందో చూసుకోవాలి. లాబింగ్ చేసుకుని అయినా ఆ పిటిషన్ త్వరగా విచారణకు వచ్చేలా చేసుకోవాలి. నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ రాకపోతే మళ్ళీ హైకోర్టు మెట్లెక్కాలి. హైకోర్టులోనూ బలమైన వాదనలు వినిపించుకోవాలి. ఒకవేళ హైకోర్టులో కూడా అల్లు అర్జున్కు అనుకూలంగా తీర్పు రాకపోతే చివరకు సుప్రీంకోర్టు మెట్లు ఎక్కాలి. సుప్రీంకోర్టులో బలమైన లాయర్లను పెట్టుకోవాలి. మనం చేసింది నేరమో కాదో అన్నది మనం పెట్టుకునే లాయర్లను బట్టి ఉంటుంది అన్నది న్యాయ పరిభాషలో వినిపించే ఓ సామెత. సమర్థవంతమైన లాయర్లు తిమ్మిని బమ్మిని చేయగలరు. మొన్న హైకోర్టులో జరిగింది ఇదే. అందుకే అల్లు అర్జున్కు మొన్న మధ్యంతర బెయిల్ వచ్చింది. కానీ ఆ తర్వాత మాత్రం జరగాల్సిన పనిని చకచక పూర్తి చేసుకోవడంలో ఎందుకనో ఏమో కానీ అల్లు అర్జున్ తరపు లాయర్లు తాత్సారం చేస్తున్నారు. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ ఉందండోయ్. తెలంగాణ పోలీసులు అతి త్వరలోనే అల్లు అర్జున్కు ఓ గట్టి ఝలకిచ్చేందుకు సిద్ధమవుతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. అల్లు అర్జున్కి ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయండి అంటూ హైకోర్టులో స్పెషల్ పిటిషన్ను తెలంగాణ పోలీసులు సబ్మిట్ చేయబోతున్నారన్నది ఆ వార్తల సారాంశం. అయితే ఈ విషయంలో ఇప్పటికే తెర వెనక ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయట. అదే జరిగితే జనవరి పదో తారీఖు వరకు కూడా అల్లు అర్జున్కు టైం ఉండదు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించిన కీలక ఆధారాలను తెలంగాణ పోలీసుల చేతిలో ఉన్నాయి కాబట్టి ఈ కేసు విషయంలో అల్లు అర్జున్దే ముమ్మాటికి తప్పు అని నిరూపించేందుకు తగిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి హైకోర్టులో అల్లు అర్జున్కు అనుకూలంగా తీర్పు రావడం అనేది కష్టమే. సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్నే కాదు, సినీ సెలబ్రిటీలను ఎవరినీ రానియకండి, సెక్యూరిటీ ఇష్యూ అవుతుందంటూ పోలీసులు గతంలోనే రాసిన లేఖను మొన్నటి విచారణలో పోలీసులు హైకోర్టులో సబ్మిట్ చేయలేకపోయారు. ఇప్పుడు ఆ లేఖ చేతిలో ఉంది కాబట్టి, మరిన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ కేసులో బన్నీకి అనుకూలంగా తీర్పు వస్తుందన్న నమ్మకము లేదు. మరి ఈ విషయాలన్నీ తెలిసినా ఏ వ్యూహం ప్రకారం బన్నీ తరపున లాయర్లు ఇంకా తాత్సారం చేస్తున్నారు అన్నది మాత్రం మిస్టరీగా మారింది. ఏది ఏమైనా బెయిల్ను రద్దు చేయండి పోలీసులు హైకోర్టుకు వెళ్ళినా వెళ్ళకపోయినా వీలైనంత త్వరగా బన్నీ తరపున లాయర్లు మాత్రం తొందర పడకపోతే మాత్రం జనవరి పదో తారీఖున అల్లు అర్జున్ మళ్ళీ చంచల్గూడ జైల్లోకి వెళ్ళక తప్పదు. చూడాలి మరి ఈ కేసులో మున్ముందు ఎలాంటి ట్విస్టులు ఉంటాయో అన్నది. ఇదండి allu arjun case విషయంలో ఏం జరగబోతుంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.